ఈ గుడ్డు విలువ ఒక కోటి రూపాయలు. ప్రపంచ వంట పోటీలో గెలిస్తే పది మిలియన్ డాలర్లు ఇస్తారు. అదే పోటీలో ఒక పేద స్లమ్ అబ్బాయి వచ్చాడు. ఆటో స్టవ్ ఎలా ఆన్ చేయాలో తెలియలేదు. జడ్జీలు రాబోతున్నారు. కాని అతను భయపడలేదు. తన కుక్ బుక్ను మంటకు ఉపయోగించి టైంలో వంట చేశాడు. జడ్జీలు అతని తెలివి చూసి రెండో రౌండ్కి తీసుకున్నారు. తర్వాత టీమ్గా డిష్ చేయాలి. అబ్బాయి వేలుతో రుచి చూసి సాస్ అవసరం లేదు అని చెప్పి పడుతున్న సాసును చేత్తో ఆపేశాడు. టీమ్మేట్లు కోపపడ్డారు. కానీ జడ్జీలు తిన్నాక చాలా బావుంది అని చెప్పి టీంను ఫైనల్కు పంపారు. జడ్జీలు వెళ్తుండగా అబ్బాయి మిగిలిన పదార్థాలతో స్టాఫ్కి భోజనం చేసి జడ్జీలను కూడా రుచి చూడమన్నాడు. అందరూ ఇంకా ఇంప్రెస్ అయ్యారు. ఫైనల్లో నూడిల్స్తో బెస్ట్ డిష్ చేయాలి. ఒక అమ్మాయి రంగురంగు నూడిల్స్ చేసింది. కానీ జడ్జి అడిగితే డ్రింక్ రుచి అన్నందుకు బయటకు పంపించారు. రెండో అమ్మాయికి డిష్ బాగుంది గాని జుట్టు వెంట్రుక కల్పించి బయటకు పంపించారు. మూడో అమ్మాయి పర్ఫెక్ట్ అంటుంది, కానీ చాప్ స్టిక్స్ ఇవ్వడం మర్చిపోయింది. చివరికి ఆ పేద అబ్బాయి నూడిల్స్తో బన్స్ చేశారు. జడ్జ్ నూడిల్స్ కావాలి అన్నాడు. కానీ చూసేసరికి బన్స్ కూడా నూడిల్స్తోనే. జడ్జు ఒక ముక్క తీసి తింటే ఆశ్చర్యపోయాడు. జీవితంలో ఇంత రుచి ఎప్పుడూ లేదు. అలా ఆ అబ్బాయి పది మిలియన్ డాలర్లు గెలిచాడు.